శ్రీమాత్రే నమః. అందరికీ ఆ వారాహి దేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, ఆ తల్లి చల్లని చూపులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం అనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఈ మంత్రం దేనికోసం అంటే, ఏదైనా సరే మనకి దూరమైనవన్నీ దగ్గర అవ్వడం కోసం అండి. ఒక భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే విడిపోయారు, మనకి దూరంగా ఉన్నారు, మనం ఈ బాధని తట్టుకోలేకపోతున్నాము. మళ్ళీ వాళ్ళతో మనం ఎలా ఉండాలి, మంచిగా మనం ఎలా కలిసిపోయి సంతోషంగా బ్రతకాలి, లేదా మనకి ఉద్యోగం పోయింది, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా దూరం అయిపోయిన వాటిని ప్రతి ఒక్కదాన్ని దగ్గర చేసేందుకోసం అయితే ఈ వారాహి అమ్మవారి మంత్రం బాగా పనిచేస్తుందండి. చాలా పవర్ఫుల్ వారాహి మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని కనుక మీరు కనీసమైన 40 రోజుల పాటు ప్రతిరోజు 21 సార్లు జపించండి. ఉదయం సాయంత్రం రెండు పూటల 41 రోజుల పాటు 21 సార్లు అయితే జపించండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఖచ్చితంగా జపించండి. మీకు దూరమైనవన్నీ ప్రతి ఒక్కటి, ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా భార్యాభర్తలైనా ప్రతి ఒక్కటి దగ్గర అయి తీరుతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం సర్వఫలప్రద శ్రీ వారాహి శ్రీమాత్రే నమః. ఓం సర్వఫలప్రద శ్రీ వారాహి శ్రీమాత్రే నమః. ఓం సర్వఫలప్రద శ్రీ వారాహి శ్రీమాత్రే నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా 21 సార్లు జపించండి 40 రోజుల పాటు. అలాగే ఇది జపించటం చెప్పుకోవటం మాకు రావట్లేదమ్మా అనుకున్న వారు ఎవరైనా సరే మంత్రాన్ని రాయటానికి ప్రయత్నించండి. రాయటం వలన కూడా అంతే విశేషవంతమైన ఫలితం అనేది ఉంటుందండి. ఏమీ తక్కువ అనేది ఉండదు కూడాను. ఈ మంత్రం జపించేటప్పుడు నాన్ వెజ్ తినవద్దండి. డేట్ టైంలో కూడా జపించవద్దు. అలాగే ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో కానీ సాయంత్రం పూట 10 గంటలు దాటిన తర్వాత కానీ మంత్రాన్ని జపించండి. స్వస్తి.